నమస్తే, welcome to iDream. ఈరోజు మనతో పాటు ఉన్నారు స్టార్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ భరత్ గారు, ఆంకాలజిస్ట్. ఈరోజు వారితో మాట్లాడి పిల్లల్లో జెనెటిక్ పరంగా ఎలాంటి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది, దీన్ని ముందుగా మనం ఏమైనా ఐడెంటిఫై చేయొచ్చా, దీనికి స్క్రీనింగ్ లాంటివి ఏమైనా ఉంటాయా, అండ్ జెనెటిక్ పరంగా పెద్దవాళ్ళకు కూడా ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి, వీటన్నిటి గురించి కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, క్యాన్సర్ అనగానే ఇప్పుడు ఏంటంటే మిగతా కొన్ని రకాల వ్యాధులు జెనెటిక్ పరంగా వస్తాయి అనేసి అంటూ ఉంటారు, మనం చూసాం కూడా. ఈ క్యాన్సర్ కూడా అలా ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయా పిల్లలకి?
అవునండి. మనకి పెద్దవాళ్ళకైతే యూజువల్లీ మనము స్మోకింగ్ చేస్తారని, ఆల్కహాల్ తీసుకుంటారని చెప్పేసి, లేకపోతే అన్‌హెల్తీ లైఫ్ స్టైల్ ఉన్నదని చెప్పేసి క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తుంటాం.
అవును. అవును.
బట్ మరి పిల్లల్లో ఎందుకు వస్తుంది? చిన్న పిల్లలు right from 4 years, 3 years age group ఉన్న వాళ్ళకి కూడా we are seeing cancers అనమాట.
అవును.
సో పీడియాట్రిక్ క్యాన్సర్స్ రెండు రకాలుగా డివైడ్ చేస్తాం అనమాట. ఒకటి పీడియాట్రిక్ సాలిడ్ మ్యాలిగ్నెన్సీస్ అంటాము. ఇంకోటి పీడియాట్రిక్ లిక్విడ్ మ్యాలిగ్నెన్సీస్, అంటే బ్లడ్ క్యాన్సర్స్ కానీ లింఫోమాస్ కానీ ఉంటాయి అన్నమాట. అది అండ్ పీడియాట్రిక్ సాలిడ్లో మ్యాలిగ్నెన్సీస్ చూసుకున్నట్టయితే ఎక్కువ మటుకు ఇవన్నీ జెనెటిక్ మ్యూటేషన్స్ అంటాం అన్నట్టు. సో సిండ్రోమిక్గా ఉండొచ్చు, లేకపోతే జన్యుపరంగా మ్యూటేషన్ అనాలిసిస్ మ్యూటేషన్స్ వల్ల ఉంటాయి అన్నమాట. సో ఒక మనకి బాడీ లోపల డిఎన్ఏ ఉంటుందని చెప్పాను కదా నేను. ఆ డిఎన్ఏ లోపల ఏదో ఒక చిన్న మ్యూటేషన్ అయినా కూడా it will cause it to some kind of cancer.
Okay.
So కొన్ని మ్యూటేషన్స్ అన్నీ ఆటో కరెక్ట్ అవుతూ ఉంటాయి, కొన్ని మ్యూటేషన్స్ కరెక్ట్ కానప్పుడు అవన్నీ క్యాన్సర్గా కన్వర్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో చిన్నపిల్లల్లో ఎస్పెషల్లీ మనము హెపటోబ్లాస్టోమాస్ అంటాం, అంటే లివర్కి సంబంధించినటువంటి పీడియాట్రిక్ ట్యూమర్ అనమాట. అండ్ నెఫ్రోబ్లాస్టోమాస్ అంటే విల్మ్స్ ట్యూమర్ అని ఒకటి కిడ్నీకి సంబంధించినటువంటి ట్యూమర్. ఇది వితిన్ 5 years age గ్రూప్లోనే ఇది మనకి కనబడుతూనే ఉంటుంది అనమాట.
ఓకే.
సో అబ్డామినల్ లంప్ ఉంటుంది, అంటే పొట్టలో ఒక మాస్లా ఏర్పడుతుంది. అండ్ హిమచ్యూరియా అంటే యూరిన్లో బ్లడ్ అనేది పోవడము, నొప్పి రావడము, ఫీవర్ రావడం, ఇవన్నీ కూడా విల్మ్స్ ట్యూమర్ యొక్క లక్షణాలు అనమాట. అండ్ కొన్ని సార్కోమాస్ అంటాం, అంటే పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో బోన్ సార్కోమాస్ ఉంటాయి, ఇవింగ్ సార్కోమా అని, ఆస్టియోసార్కోమా అని ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా కొన్ని ట్రాన్స్లొకేషన్స్ అంటాం, అంటే కొన్ని జన్యుపరంగా కొన్ని అయినటువంటి మ్యుటేషన్స్లో స్పెసిఫిక్ మ్యుటేషన్స్కి మనకి ఇలాంటి సంక్రమించే అవకాశం ఉంటుంది. మరి ఇవి మొదలే గుర్తించడం మనకి తెలీదా అనేసి అంటే మనము ప్రీనటల్ చెకప్లో మనము టీఫా స్కాన్ అని చేస్తూ ఉంటాం. అది targeted imaging for facial anomalies అనేది చేస్తుంటాం. సో అవన్నీ కూడా ఈ క్యాన్సర్స్ని గుర్తించేటువంటి స్కాన్స్ కావండి.
ఓకే.
అవన్నీ కూడా ఆ దాని పరిమితి బట్టి మనం అది గుర్తించడం జరుగుతుంది. అది వేరే పర్పస్ మనం చేసిన స్కాన్ అది.
హ్మ్.
ఈ క్యాన్సర్స్ అన్నీ కూడా డెవలప్మెంటల్గా ఇప్పుడు పుట్టినప్పుడు మనకు తెలీదు, no one will expect that.
ఓకే. పెరిగే కొద్దీ తెలుస్తుంది.
పెరిగే కొద్దీ సమ్ are other changes కనబడుతూ ఉంటాయి. సో అవన్నింటినీ గుర్తుపట్టడం బిఫోర్ that screening చేయడము అనేటువంటి అయితే పీడియాట్రిక్స్లో లేదు.
సిమ్టమ్స్ అలా.
అలా పీడియాట్రిక్ మ్యాలిగ్నెన్సీస్ని స్క్రీనింగ్ చేసి గుర్తుపట్టడం అనేది చాలా అరుదుగా ఉంటుంది.
హుహు. లేదు. హ్మ్.
అండ్ కొన్ని సిండ్రోమిక్ అంటే మెన్ సిండ్రోమ్ అంటాం. అంటే ఏంటంటే కొన్ని వాళ్ళ ఫ్యామిలీస్ లోపల కొన్ని parathyroid and medullary carcinoma thyroid అనేది ఫ్యామిలీస్లో ఉందనుకోండి, ఫాదర్కి కానీ మదర్ కానీ అవి మనం వాళ్ళు ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళలో జెనెటిక్ మ్యూటేషన్ అనాలిసిస్ చేసి అదే జీన్ వీళ్ళకు ఉందా లేదా, ఆ మ్యూటేషన్ వీళ్ళ దాంట్లో కూడా ఉందా అని వీళ్ళు గుర్తించిన తర్వాత అదే వాళ్ళకి క్యాన్సర్ కన్వర్ట్ కాకముందే కొన్ని థైరాయిడ్ సర్జరీస్, పారాథైరాయిడ్ సర్జరీస్ అనేటువంటి కొన్ని పిల్లల్లో చేస్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇలాంటి గ్రూప్ ఆఫ్ పాపులేషన్ అరుదుగా ఉంటారనమాట. సో చాలా రేర్గా ఉంటుంది. So we cannot screen all the general population for all those things అన్నట్టు.
okay. హుహు.
సో మీరు అడిగారు కదా ఇంతకుముందు ఎందువల్ల వస్తుంది అనేసి, పీడియాట్రిక్స్లో పిల్లలలో ఎందుకు వస్తుంది అంటే it is completely their own genetic mutation or sometimes from the family.
అవును. హ్మ్.
So adults లోపల అయితే కొన్ని మనము ఇంతకుముందు డిస్కస్ చేస్తున్నట్టు హెరిడిటరీ క్యాన్సర్స్ ఉంటాయి.
హ్మ్.
హెరిడిటరీ క్యాన్సర్స్ అంటే కోలాన్ క్యాన్సర్, ఎండోమెట్రియల్ క్యాన్సర్ రెండు కలిపి ఉంటాయి కొంతమందికి, కొంతమంది ఫీమేల్స్కి కోలాన్ అండ్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ కలిపి ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్.
అదేంటి, అది ఒక లించ్ సిండ్రోమ్ అని ఉంటుంది.
ఓకే.
అందులో దీంట్లో వాళ్ళకి ఏంటంటే కోలాన్ మొదలు ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్ గుర్తించి వాళ్ళలో కోలాన్ క్యాన్సర్ కూడా గుర్తించడం జరుగుతుందన్నమాట.
హుహు.
సో అలా ఉన్న వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మదర్కి అలా ఉందనుకోండి, there is high suspicion that ఇదే there is genetic mutation వాళ్ళ ఫ్యామిలీలో రన్ అవుతుంది అని.
హుహు.
సో అప్పుడు మనము ఆ మ్యూటేషన్ అనాలిసిస్ చేస్తాం, మళ్ళీ పిల్లల్లో కూడా స్క్రీన్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది అలా.
ఓకే.
సో ఆ స్క్రీనింగ్ అనేది చిన్న పిల్లల్లో కాదు, మళ్ళీ ఆ స్క్రీనింగ్ అనేది పెద్దవాళ్ళు అయిన తర్వాతనే will get to know that.
హ్మ్. ఓన్లీ పెద్దవాళ్ళలో. హ్మ్. Okay.
And కొన్ని బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉన్నాయి, మదర్కి ఉంది ఎర్లీ ఏజ్లో వచ్చి, for example 25, 30 years, 40 years లోపే మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది అనుకోండి, definitely we'll suggest her to get BRCA1 mutation, 2 mutation అని జెనెటిక్ అనాలిసిస్ చేపిస్తాం.
హ్మ్. హ్మ్.
అలా చేసిన తర్వాత వాళ్ళ డాటర్స్ ఒకవేళ ఉన్నారంటే వాళ్ళని కూడా ఒక ఏజ్ 25 years age వచ్చిన తర్వాత we will ask them to get screened మళ్ళీ for the breast cancers.
okay. హుహు.
అంతే తప్పిస్తే వీళ్ళకి ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఏం లేదు, బట్ డూయింగ్ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీళ్ళలో కూడా జెనెటిక్ టెస్టింగ్ అవి చేస్తూ ఉంటాం అనమాట.
రావాలి అన్నదేం లేదు. కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
సో అది అడల్ట్కి వచ్చిన తర్వాత అలా.
ఓకే. ఓకే. ఇది జెనెటిక్ పరంగా, హెరిడిటరీ పరంగా వచ్చేటి క్యాన్సర్స్.
యా యా
ఓకే. అయితే సార్, క్యాన్సర్ ఒక ప్లేస్‌లో వచ్చిన తర్వాత అది స్ప్రెడ్ అయ్యి ఇంకో ఆర్గాన్‌కి కూడా వెళ్తుంది అనేసి అంటూ ఉంటారు. ఆ టైంలో ఈ పెట్ స్కాన్ అనేది చేస్తూ ఉంటారని అంటారు కదా!
అవును మేడం.
సో, మనం దేనికి దేనికి ముందు జాగ్రత్తగా మనం స్కాన్ చేయించుకోవడానికి, స్క్రీనింగ్ చేయించుకోవడానికి ఎలాంటి క్యాన్సర్స్‌కి అవకాశాలుంటాయి?
అవకాశాలు ఉన్నాయి. Yeah yeah. సో స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది మన ఇండియాలో ప్రజెంట్ అయితే we are using for the breast cancer and cervical cancer. ఈ రెండు క్యాన్సర్స్కి మనము స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో బ్రెస్ట్ క్యాన్సర్కి every 40 years above females అందరూ కూడా they have to undergo sono mammogram, అంటే mammography and ultrasonography of the breast combined, అది ఎవ్రీ ఇయర్ అలా చేసుకోవడము. And breast self examination every month breast self examination చేసుకోవడం, అంటే వాళ్ళ బ్రెస్ట్ వాళ్ళు తడుముకొని చూసుకోవడం అనేది అది ఎవ్రీ మంత్ చేయడము. అవి రెండు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనమాట. సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఏంటి అంటే, సర్వైకల్ క్యాన్సర్ రావడానికి one of the important reason ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది అనమాట, HPV virus. So Pap smear and HPV co testing అని ఉంటుందన్నమాట. సో ప్యాప్స్మియర్ అనే టెస్ట్ ఉంటుంది. దాని లోపల చిన్న ఓపీ బేస్డ్ ప్రొసీజర్ అది. మన సర్విక్స్ ఏదైతే గర్భసంచి ముఖద్వారం ఏదైతే ఉంటుందో దానిలో ఒక చిన్న బ్రష్ ద్వారా ఒక బ్రష్ ఉంటుంది. ఆ బ్రష్ ద్వారా ఆ సెల్స్ కణాలను మాత్రమే జస్ట్ స్క్రేప్ చేసుకొని వీటిని మైక్రోస్కోప్ కింద పెథాలజిస్ట్ చూడడం జరుగుతుంది అనమాట. సో అందులో ఏమైనా అబ్నార్మల్ ఉంది అనేసి అంటే మనకి ఎర్లీ స్టేజెస్లోనే సర్వైకల్ క్యాన్సర్ అనేది గుర్తించడం జరుగుతుంది. సో సర్వైకల్ క్యాన్సర్ కూడా మనకి స్క్రీనింగ్లో అవైలబుల్గా ఉంది.
ఓకే. ఓకే.
సో సేమ్ టైం చేసినప్పుడు హెచ్పివి వైరస్ కూడా టెస్ట్ చేస్తుంటారు అనమాట అందులో. సో హెచ్పివి వైరస్ కూడా జీన్ ఒక డిఎన్ఏ కూడా అందులో కనబడింది అంటే those women are more risk of getting cervical cancer అనమాట. సో వాళ్ళని మోర్ విగరస్గా స్క్రీన్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇది ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. మరి ఎవరు చేసుకోవాలి ఈ సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే women who are sexually active, already sexual యాక్టివ్గా ఉన్నవాళ్ళు, especially 21 years and above ఉన్న వాళ్ళు ఈ టెస్ట్ని చేసుకోవడం జరుగుతుంది అనమాట.
ఓకే.
ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి ఈ టెస్ట్ చేసుకుంటే ఈవెన్ ఎర్లీ స్టేజెస్ అంటే ప్రీ మ్యాలిగ్నెంట్ స్టేజెస్లో కూడా we can also identify the cancer అనమాట.
ఓకే.
క్యాన్సర్ పూర్తిగా కన్వర్ట్ కాకముందే మనము ఐడెంటిఫై చేసిన వాళ్ళం అవుతాం. సో ఇవి. నెక్స్ట్ వచ్చేసి మగవాళ్ళలో వచ్చేసి ప్రోస్టేట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఉందన్నమాట. ప్రోస్టేట్ క్యాన్సర్ అనేది, ప్రోస్టేట్ అనేది ఒక గ్రంథి, మనకి యూరిన్ బ్లాడర్కి కింద ఉంటుందన్నమాట. సో నార్మల్గా ఒక ఏజ్ వచ్చిన కొద్దీ 50 ఇయర్స్ 60 ఇయర్స్ దాటిన తర్వాత ప్రోస్టేట్ గ్రంథి అనేది వాపు పెద్దగా అవుతుందన్నమాట. అది because of hormonal imbalance వల్ల పెద్దగా అవుతుంది. అందుకే చాలామంది గమనించినట్లయితే 60 ఇయర్స్ పైబడిన వాళ్ళు ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళడం చూస్తుంటాం అనమాట. అది నార్మల్ ఫినామినన్, అది బెనైన్ ప్రోస్టాటిక్ హైపర్ట్రోఫీ అంటాం. బట్ అందులో కూడా ఎక్కడో ఒక దగ్గర క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో అలాంటప్పుడు మనము ఏం చేస్తామంటే బ్లడ్ టెస్ట్ ఒకటి ఉంటుంది, ట్యూమర్ మార్కర్. ఏంటది? ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్, PSA అంటాం. అది నార్మల్గా చాలా ల్యాబ్స్లో అవైలబుల్గా ఉన్నటువంటి పరీక్ష. 50 ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళు ఆ ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ అనే టెస్ట్ చేయించుకోవడము. అండ్ డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అంటే ఒక యూరాలజిస్ట్ కానీ, ఒక జనరల్ సర్జన్ కానీ, ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్ కానీ యూజువల్లీ మనం రెక్టంలో ఒక ఫింగర్ పెట్టేసి ఆ ప్రోస్టేట్ని ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఆ ప్రోస్టేట్ యొక్క కన్సిస్టెన్సీ అంటే సాఫ్ట్ ఉందా, హార్డ్ ఉందా, దాన్ని బట్టి డాక్టర్కి ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇది కొంచెం తేడా ఉంది, దీన్ని ఖచ్చితంగా స్కాన్ చేసి చూడాలి అనే డౌట్ వచ్చింది అంటే డాక్టర్ గారికి అప్పుడు ప్రోస్టేట్ది స్కాన్ చేస్తాం అనమాట.
ఓకే.
చేసినప్పుడు అందులో ఏమైనా అబ్నార్మల్ ఉంది అన్నప్పుడు మాత్రం we'll go for the biopsy చేయడమా ఏంటనేది తర్వాత డిసైడ్ చేస్తాం. బట్ స్క్రీనింగ్లో మాత్రం prostate specific antigen screening and digital rectal examination అంటే ఫింగర్ తోటి టెస్ట్ చేయడం రెక్టంలోంచి ప్రోస్టేట్ని అనేది screening protocol. It is established screening protocol.
Okay.
And lung క్యాన్సర్కి స్క్రీనింగ్ అనేది not a routine for all. ఎవరికైతే క్రానిక్ స్మోకింగ్ హిస్టరీ ఉంటుందో వాళ్ళు లో డోస్ సిటీ స్కాన్ అంటే ప్లెయిన్ సిటీ స్కాన్ చేసుకున్నా కూడా it is enough to identify any ఏమైనా లంగ్ ఏమైనా క్యాన్సర్ ఉందా అనేది. స్మోకర్స్ చాలా ఇయర్స్ నుంచి స్మోకింగ్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం అది చేసుకోవడం తప్పేం లేదు.
ఓకే.
సో ఇప్పటివరకు అయితే ఈ వీటికి మాత్రమే స్క్రీనింగ్ ఉన్నది. అండ్ కోలోరెక్టల్ క్యాన్సర్కి చెప్పి స్క్రీనింగ్ ఏంటి అనేసి అంటే colonoscopy and faecal occult blood test అనమాట.
ఓకే.
సో కొలనోస్కోపీ చేయించుకోవడం ఒకటి, and also faecal occult blood test అంటే మనం స్టూల్ టెస్ట్, అందులోపల మనకి బ్లడ్ ఏమన్నా ఉందా అనేది, అకల్ట్ అంటే హిడెన్ అనమాట. మనకి కనబడకుండా నార్మల్ స్టూల్ లానే ఉంటుంది అది, కాకపోతే
ఎక్కడన్నా ఉండొచ్చు.
మనకి మైక్రోస్కోప్లోనే బ్లడ్ కనబడేటువంటి టెస్ట్ అనమాట అది. సో ఆ టెస్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో ఇవన్నిటికీ మాత్రం క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది అవైలబుల్గా ఉంది.
అయితే సార్ నాకు ఒక డౌట్, ఈ పెట్ స్కాన్ అన్నది ఆల్రెడీ క్యాన్సర్తో ఉన్న వాళ్ళకి అది ఏమన్నా ఇంకొక ప్లేస్కి ఏమన్నా వెళ్ళిందా, ఇంకో ఆర్గాన్కి ఏమన్నా ఎఫెక్ట్ అయిందా అని చెప్పి చూస్తున్నప్పుడు ముందుగానే మనం ఎందుకు ఈ పెట్ స్కాన్ యూజ్ చేయకూడదు?
యా యా అవునండి. లేదండి, ఇప్పుడు పెట్ స్కాన్ అనేది అన్ని క్యాన్సర్స్ని నార్మల్ జనరల్ అపోహ ఏంటంటే PET scan, whole body PET scan అంటే బాడీలో ఎక్కడున్నా కూడా క్యాన్సర్ అనేది దీంతో ఐడెంటిఫై అయిపోతుంది అనేటువంటి అపోహ ఉంటుంది.
ఐడెంటిఫై అవుతుంది కదా. అవును.
బట్ పెట్ స్కాన్లో కనబడని కుండా చాలా క్యాన్సర్స్ ఉంటాయి మనకి. సో కొన్ని వేరియేటీస్ ఆఫ్ హిస్టాలజీ ఉంటుంది, మ్యూకాయిడ్ అని, ఎక్కువ అటువంటి పూర్లీ డిఫరెన్షియేటెడ్ మ్యూసిన్ ఉన్నటువంటి వెరైటీ ఉన్నటువంటి క్యాన్సర్స్లలో పెట్ స్కాన్లో కనబడేది, కాకపోతే మనకి నిజంగా మేము సర్జరీ చేసినప్పుడు చూసినప్పుడు అందులో ఉంటాయి.
ఓకే.
సో పెట్ స్కాన్ అనేది అందరికీ చేయాల్సిన అవసరమే లేదు.
లేదు.
మళ్ళీ దానికి అది ఒక న్యూక్లియర్ స్కాన్ అది. సో దాని నుంచి రేస్ ఎమిట్ అవ్వడం అనేది ఒకటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో అవి it's not good.
Okay.
So PET scan అందరికీ అవసరం లేదు. క్యాన్సర్ డయాగ్నోస్ అయిపోయిన తర్వాత కూడా చాలా మటుకు CT scan, chest, abdomen, pelvis ఇవి చేసుకొని we can go ahead with the whatever the we can stage the patient. So PET scan is not mandatory to all.
Okay.
కొన్ని కొన్ని ఎక్కడైతే మన స్కాన్లలో అబ్నార్మల్ అనిపించినప్పుడు మాత్రమే పెట్ స్కాన్ చేస్తాం.
సిటీ బేసిక్ స్కాన్స్లలో, అల్ట్రాసౌండ్లో కానీ సిటీ స్కాన్లో కానీ అబ్నార్మల్ వచ్చింది, there is a chance of distant spread ఉంది అనుకున్నప్పుడు మాత్రమే పెట్ స్కాన్ చేస్తాం. Not like a routine investigation, and it should not be misused.
Okay.
What I feel, it should not be misused. ఎందుకంటే అదొకటి కాస్ట్లీయెస్ట్ టెస్ట్, అది సెకండ్ కాస్ట్లీ టెస్ట్. ఇంకోటి వచ్చేసి it is associated with some nuclear rays అనమాట. So which is harmful to the person and also surrounding person also.
Okay.
Yeah, thank you అండి.
Thank you so much sir.